మేము మీటింగ్ బాయకట్ చేసి బయటికి వచ్చేటప్పటికి మల్లారెడ్డి రేపిస్తే తీసుకోరా వాళ్ళు బయటికి పోతున్నారు పంపించేసేయండి అన్నాడు అన్న తర్వాత మీరెవరు మాకు చెప్పేదానికి ఆమె చెప్పాలి కమిషనర్ గారు చెప్పాలి అని నేను అడిగిన మర్యాదగా ఒకసారి చెప్పినాను అనింది ఎట్టంట సార్ ఎవరికి మర్యాద చెప్పేది ఆమె ప్రజలు ఓటేసి గెలిపిస్తే మనం మర్యాద చెప్తాం ఇంకో కౌన్సిలర్గా ఆమె నాతోటి కౌన్సిలరే ఆమె డబ్బులు పెట్టుకుంది కాబట్టి ఆడ కూర్చున్నది ఆడ కూర్చొని వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు మేము ఆ పనులు చేయలేక కింద కూర్చొని ఉన్నాము అందుకే కదా అవును మాకు నచ్చని పని మీరు చేశారు దానికి మీరు ఎవరైనా ఓర్పుగా చెప్పారా అందరు మీరు ఎవరు నాకు చెప్పడానికి కమిషనర్ చెప్పాలా ఆమె చెప్పాలా చైర్మన్ గారు చెప్పాలా ఆమె నాకు మర్యాద చెప్పద్దా నా వయసు ఎంత ఆ వయసు ఎంత ఎవరు చైర్మన్ అయ్యా సరే అసలు సాధారణ సమావేశం జరుగుతుంది ఈ సమావేశంలో అజెండాలో కొన్ని అంశాలు పెట్టారు ఆ అంశాలు ఏందంటే ఒక పార్టీకి సంబంధించి మొత్తం పది మంది కౌన్సిలర్లకి అన్ని వర్కులు వాళ్ళ వాళ్ళకే పెట్టుకున్నారు మా అయితే ఒక్క వర్కులు కూడా పెట్టాల దాని గురించి మేము అడిగిన దానికి మా ఇష్టము మాకు మెజార్టీ ఉంది మేము ఆమోదిస్తాము అని చెప్పారు చైర్పర్సన్ గారు దానికి మేము కట్ చేసి ఈ రోజు బయటకు వచ్చేసాము ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు అందరికి సమానంగా పనులు పెట్టండి అంటే ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ గారు కానీ సమానంగా వర్కులు ఎవరికి పెట్టలా అదేమంటే మా ఇష్టం అంటున్నారు సరే ఎన్ని రోజులు సాగతి వాళ్ళ ఆటలు కొన్ని రోజులే కదా తర్వాత వీళ్ళు శాశ్వతంగా వీళ్ళు ఉండరు కదా ప్రభుత్వం ఇళ్ళదేమో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి రెండింతలుగా చూపిస్తుంది వాళ్ళకి ఏ విధంగా చూపియాలో మేము దానికి సమాధానం వాళ్ళకి ఏ విధంగా చెప్పాలో మాకు తెలుసు ఇన్ని దాని గురించి ఎందుకు ఇందాక మా వాటిలో కౌన్సిల్ ఎమ్మెల్యే గారు తిరిగారు ఏడో వార్డు ఐదో వార్డు ఆరో వార్డు ఏడో వార్డు ఆ వార్డు తిరిగినప్పుడు కూడా మాకు ఇంటిమేషన్ లేదు అదేమని అడిగిన కమిషనర్ అడిగితే సారీ అండి నేను వచ్చి కొత్త నాకు అని అంటారు ఏందండి కమిషనర్ గారు కొత్తంది ఆయన ఇంకా ఎన్ని దగ్గర ఉద్యోగాలు చేశారు కదా అక్కడ తెలియదానికి స్థానిక కౌన్సిల్ని పిలవాలని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళు చేస్తున్నారు ఇది ఎందుకు అంటే కావాలని కక్ష పూర్తిగా వాళ్ళు కావాలని చేస్తున్న పనులు ఇవన్నీ మాకు అర్థమవుతోంది సరే దాని గురించి మేము మాట్లాడుకున్నాము ఈ రోజు కౌన్సిల్ నుంచి బయటకు వచ్చేసి బయకట్ చేసి వస్తున్నాం మామూలుగా రుణడానికి కింద కోటి రూపాయలు తీసుకొచ్చారు వచ్చారు మేమేమి అడిగామంటే ప్రస్తుతానికి పది మందికి ఇచ్చారు అందులో మేమేమి అడిగామంటే కొంతమందికైనా మా కౌన్సిలర్కి ఈ మంది చెప్పి అడిగాము ఈ మంది అడిగాము కనీసం మేము ఆరుమంది ఉన్నాము ఆరు మంది ముగ్గురికి ఈ మంది చెప్పి అడిగాము కానీ ఈసారి పెడతా అన్నారు ఈసారి పెడితే కుదరదండి మొత్తం ఒకసారి గ్రాంట్ వచ్చింది కదా రెండు కోట్లు రెండు కోట్లు సమానంగా మనిషికి పది లక్షల ఈ మంది అడిగాము మేము కూడా ప్రజాక్షేత్రంలో గెలిచాం కాబట్టి మా వారి కంట శ్రద్ధ మేమేం చెప్పాము కమిషన్ గారికి వచ్చింది తాను పెట్టండి పోయినసారి కూడా చంద్రశేఖరరావు మనిషికి ఐదు లక్షలు ఇస్తే ఒప్పుకోవాలి మనిషి పది లక్షలు పది మందికి రాస్తాను చెప్పారు పది మందికి ఒప్పుకోవాలి సార్ ఆ రోజు కూడా ఎంత వచ్చిందో అంతమందికి ఇరవై మంది చేయమని చెప్పి ఆ రోజు కూడా ఆ రోజు కూడా ఇదే విధంగా అజాలు కలిగితే ఆ రోజు వాయిదా ఈ రోజు మళ్ళీ తీసుకొచ్చి అది పనిగా వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు పెట్టుకుంటారు కానీ మేమేం గెలిచినా అభ్యర్థి ఒక్కరికి కూడా పెట్టాల కనీసం ముగ్గురికి ఉంటే మేము గౌరవించిన ఈ సాదా సమావేశాన్ని మాకు అగౌరవం పెట్టింది మాకు పెట్టలేదు కాబట్టి ఈ బాగా కాటి చేసి బయట నిరసన తెలుపు విజిట్ చేయడం జరిగింది ప్రోగ్రామ్ కి మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరగలేదు దాని మీద కమిషనర్ గారిని అడగడం జరిగింది ఎందువల్ల మేము వైసీపీ కౌన్సిలర్ అని అంత చిన్న చూప అది కరెక్ట్ కాదు కౌన్సిలర్స్ అందరినీ కూడా సమానంగా చూడాలి అది అది కమిషనర్ గారి బాధ్యత కూర్చుందంటే రెడ్డి పునివేను ఈ రోజు కనపడడం లేదు ఎవరు కానీ మేమంతా కౌన్సిలర్లు అందరం వివిధ వీధులు తిరిగి ఇల్లు తిరిగి కష్టపడి సాధించి నేను గెలిపించాము ఈవేళ అలా మాట్లాడుతున్నారంటే న్యాయం కాదండి అది మేము కౌన్సిలర్లు మీ వైసీపీ వాళ్ళం కదా మీకు అంత చిన్న చూపు మాట్లాడుతున్నారు ఒక ఈ పది మందిలో రెండు పేర్లు మా ఇచ్చింటే మేమంత గొడవ చేసే వాళ్ళం కాదు అందరికీ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు